Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఎక్కడ విన్నా, ఏ నోట విన్నా హైడ్రా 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 అనే పేరే వినిపిస్తుంది. కేవలం హైదరాబాద్ పరిధిలోనే చెరువులు, కుంటలు, ప్రభుత్వ ఆస్తులు కాపాడాలనే లక్ష్యంతో ఏర్పాటైన హైడ్రా కోసం జిల్లా నుంచి కూడా డిమాండ్ వచ్చింది. తమ తమ జిల్లాల్లోనూ ఏర్పాటు చేయాలని కోరారు. దానిపై ఇటీవలే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. కలెక్టర్లకు ఆ బాధ్యత అప్పగించారు. కట్ చేస్తే హైడ్రా ఏర్పాటు నుంచే కబ్జాదారుల్లో, అక్రమాలకు పాల్పడిన వారిలో వెన్నులో వణుకు పుడుతోంది. ఎప్పుడు ఎవరికి ఎలాంటి నోటీసులు అందుతాయా, లేదంటే ఏ ఆస్తి విధ్వంసానికి గురవుతుందా అనే టెన్షన్ పడుతున్నారు. పేద, ధనిక, పొలిటికల్, సినిమా స్టార్లు అని తేడా లేకుండా హైడ్రా తన పని తాను చేసుకుంటూ వెళ్తోంది. దీంతో ఏ స్థాయిలో ఉన్న వారికైనా భయాందోళన వీడటం లేదు. అంగుళం ప్రభుత్వ స్థలాన్ని కూడా వదిలిపెట్టకుండా మొత్తం రికవరీ చేయాలనే లక్ష్యంతోనే హైడ్రా ముందుకు సాగుతోంది. ఇదిలా ఉండగా హైడ్రా ఇప్పటి వరకు ఎన్నో కట్టడాలను కూల్చి ప్రభుత్వ ఆస్తులను రికవరీ చేసింది. హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఈ మేరకు ప్రభుత్వానికి ఇటీవలే నివేదిక సైతం సమర్పించారు. ఏజెన్సీ జూన్ ఇరవై ఏడున తన కార్యకలాపాలను ప్రారంభించింది. అప్పటి నుంచే ఆస్తుల రికవరీ కార్యక్రమం చేపట్టింది. ఇందులో భాగంగా ఇప్పటి వరకు రెండు వందల అరవై రెండు అక్రమ నిర్మాణాలను తొలగించినట్లు కమిషనర్ వెల్లడించారు. ఇప్పటి వరకు జీహెచ్ఎంసీ పరిస్థితుల్లో ఇరవై మూడు ప్రాంతాల్లో పనిచేసినట్లు తెలిపారు. అలాగే ఇప్పటి వరకు నూట పదకొండు పాయింట్ ఏడు రెండు ఎకరాల ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకున్నట్లు రంగనాథ్ తెలిపారు. అయితే స్వాధీనం చేసుకున్న భూముల విలువ చూస్తే ఆశ్చర్యం కలగక మానదు. మాదాపూర్లోని తమ్మిడికుంట, బంజారాహిల్స్లోని లోటస్ పాండ్, జూబ్లీ హిల్స్లోని నందగిరి కొండలు వంటి హై ప్రొఫైల్ ఏరియాల్లో హైడ్రా కూల్చివేతలు చేపట్టింది. అందులో సినీ నటుడు నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ సైతం ఉంది. వాటన్నింటినీ తిరిగి ప్రభుత్వానికి స్వాధీనం చేసుకున్నారు. వీటన్నింటి విలువ భూముల మార్కెట్ వాల్యూ ప్రకారం వెయ్యి కోట్ల పైనే ఉంటుందట.